ఎన్టీఆర్ స్టెప్ వేస్తే మాస్ ఫ్లోర్ ఊగిపోవాల్సిందే. క్లాసికల్ డాన్స్ టచ్ ఉన్న మాస్ హీరో టాలీవుడ్ లో చిరు తర్వాత ఎన్టీఆర్ఏ. ఓ రకంగా ఇండియాలోనే క్లాసికల్ డాన్స్ టచ్ ఉండి మాస్ ఫాలోయింగ్ ఉన్న హీరోలు కూడా megastar Chiru, man of masses ఎన్టీఆర్ఏ. కమల్ హాసన్ కి ఎంతగా క్లాస్ డాన్స్ మీద పట్టున్నా తన క్లాస్ హీరోగానే మిగిలిపోయాడు. మాస్ పల్స్ పట్టుకోలేకపోయాడు. ఏదేమైనా ఇప్పుడు ఎన్టీఆర్ లాంటి స్పీడ్ డాన్సర్తో బాలీవుడ్ గ్రీక్ గాడ్ లాంటి హృతిక్ రోషన్ కలిసి చిందేస్తే అన్న ప్రశ్న ఫ్యాన్స్ కి కిక్కిస్తోంది. కొరియోగ్రాఫర్లకి వెన్నులో వణుకు తెప్పిస్తోంది. ఇద్దరు డాన్స్ లో లివింగ్ లెజెండ్సే. అలాంటి వీళ్ల కాంబినేషన్ లో సాంగ్ అంటే పాన్ ఇండియాలో పూనకాలే. ట్రిపుల్ ఆర్తో నాటు నాటు పాట ఎన్టీఆర్ చరణ్ కలిసి వేస్తేనే వరల్డ్ ఆడియన్స్ వరకు పూనకాలొచ్చాయి. మరి ఈ ఇద్దరూ కలిసి చేస్తున్న వార్ టూలో అలాంటి సాంగే ప్లాన్ చేస్తే ఫిలిం మేకర్స్ కి అది చాలా పెద్ద ఛాలెంజ్.
ఎన్టీఆర్ స్టెప్ వేస్తే ఫ్లోర్ షేక్ అవ్వాలి. రిహార్సల్స్ అవసరం లేని హీరోగా తనకంటూ ఓ ఇమేజ్ ఉంది. తన కోసం స్టెప్స్ కంపోజ్ చేయాలంటే కొరియోగ్రాఫర్సే కంగారు పడే పరిస్థితి. దీనికి తోడు తన డ్యాన్స్కి క్లాస్ జనాలతో పాటు మాస్లో కూడా పూనకాలు వచ్చేంత ఫాలోయింగ్ ఉంది. ఇలాంటి ఇమేజ్ హీరోలకు దక్కడం అరుదు. రామ్ చరణ్, బన్నీ డ్యాన్సులు చాలా క్లాస్గా, స్టైలిష్గా ఉంటాయి. అందుకే క్లాస్లో ఎక్కువ ఫాలోయింగ్ వీళ్ళ సొంతం. కానీ క్లాస్తో పాటు మాస్లో కూడా భారీగా తారక్ డ్యాన్స్కి ఫాలోయింగ్ ఎక్కువ. దీనికి కారణం అతి భయంకరంగా స్పీడ్ డ్యాన్స్ చేయడమే కాదు, పర్ఫెక్ట్ ఎక్స్ప్రెషన్స్తో ఇండస్ట్రీలో ఎక్కువ ఫ్లోర్ స్టెప్స్ వేసేది మ్యాన్ ఆఫ్ the masses ఎన్టీఆర్ఏ. కాబట్టే ఎన్టీఆర్ సాంగ్ అంటే వెండి తెర వెలగాలి. థియేటర్ అమెరికాదైనా అక్కడి ఇండియన్స్ పేపర్లు చింపి గాల్లోకి విసిరాల్సిందే. దేవరాడుతోన్న అమెరికా థియేటర్స్లో ఇలా ఫ్యాన్స్ చింపి విసిరిన కాగితాలు అక్కడ మీడియాలో వార్తల్లోకి ఎక్కాయి. అలాంటి క్రేజ్ ఉన్న ఈ హీరోతో బాలీవుడ్ గ్రీక్ గాడ్ కలిసి చిందేస్తే సెన్సేషనే. అసలే హృతిక్ అంటే బాలీవుడ్ గ్రీక్ గాడ్ కాదు, కొరియోగ్రాఫర్ కమ్ హీరో ప్రభుదేవా రేంజ్నే మించే డాన్సర్ అంటారు. అలాంటి ఈజ్ ఉన్న బాడీ లాంగ్వేజ్ తన సొంతం. ఒకప్పుడు తన డాన్స్ కోసమే జనాలు థియేటర్స్కి వెళ్ళిన రోజులున్నాయి. అలాంటి స్టార్తో ఊర్ర మాస్ స్టెప్పులతో పూనకాలు తెప్పించే తారక్ కలిసి చిందేస్తే వెండి తెర మీద అణు విస్ఫోటనమే. రామ్ చరణ్, ఎన్టీఆర్ కలిసి చిందేస్తే ఆస్కారే సలాం కొట్టింది. నాటు నాటు పాట జనాల్లోకి తూటాలా దూసుకెళ్ళింది. ఇప్పుడు Hindi movie War two songs shooting plan చేస్తున్నారట. ఎన్టీఆర్ పాత్ర తాలూకు షూటింగ్ నవంబర్లోగా పూర్తయిపోతుంది. డిసెంబర్లో సాంగ్స్ షూటింగ్ ప్లాన్ చేస్తున్నారని తెలుస్తోంది. ఆల్రెడీ సాంగ్స్ తాలూకు choreography Ganesh master, Prabhudeva, Raju Sundaram War two సాంగ్స్కి choreography చేస్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కో సాంగ్ని కంపోజ్ చేస్తూనే ఎన్టీఆర్, హృతిక్ కలిసి డ్యాన్స్ చేసే పాటకి స్టెప్స్ మాత్రం ముగ్గురు కొరియోగ్రాఫర్స్ కష్టపడుతున్నారట. డిసెంబర్లో షూటింగ్ అంటున్నారు అంటే నవంబర్ ఎండ్లోగా సాంగ్ కొరియోగ్రఫీ పూర్తవుతుందని తెలుస్తోంది.